Hello all, welcome to Mythologics YouTube channel. ఒక అందమైన పూల తోటను చూడాలని ఉందా? అయితే అది కూడా మంచు ప్రాంతంలో. దానికోసం మనం ఫారెన్ వెళ్ళాలా? అవసరం లేదండి, అది మన ఇండియాలోనే ఉంది. అదే ఉత్తర భారతదేశంలో ఉన్న అందాల పూల తోట. మరి దాని గురించి తెలుసుకుందామా? అందమైన పూల తోటల్లో ఎంజాయ్ చేయాలని ఎవరు అనుకోరు చెప్పండి? చాలామందికి పూల తోటల్లో తిరుగుతూ ఆనందంగా గడపాలి అనుకుంటాము. అయితే మన ఉత్తర భారతదేశంలో వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్ జాతీయ ఉద్యానవనం ఉంది, మీకు తెలుసా? ఇది పర్యాటకుల్ని ఎంతగానో ఆకర్షిస్తుంది. ఈ అతి సుందరమైన ప్రదేశం ఉత్తరాఖండ్లోని చమోలి జిల్లాలో ఉంది. ఇక్కడ అందమైన రంగురంగుల పూల తోటలు ప్రతి ఒక్కరిని ఎంతగానో ఆకట్టుకుంటాయి. పూల తోటల మధ్య సాగే ట్రెక్కింగ్ అద్భుతమైన ఆనందకరమైన అనుభూతిని ఇస్తుంది. అయితే ఈ ఉత్తర భారతదేశంలో ఉన్న ఈ వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్ ట్రెక్ అద్భుతమైన పూల లోయ. హిమాలయాల్లో మూడు వేల మూడు వందల యాభై రెండు నుంచి మూడు వేల ఆరు వందల యాభై ఎనిమిది మీటర్ల ఎత్తులో ఉంది. ఇది వర్షాకాలంలో సందర్శించడానికి చాలా అద్భుతమైన ప్రదేశం. ఇక్కడ ప్రకృతి సోయగాలను చూస్తూ మైమరచిపోవచ్చు. చాలామంది అనుభూతిని ఈ పూల తోటలు ఇస్తాయి. మానసిక ఒత్తిడిని దూరం చేసి సంతోషాన్ని ఇస్తాయి. అలాగే ఈ అతి సుందరమైన పూల సోయగాల లోయ దాదాపు ఎనిమిది వందల డెబ్భై ఐదు చదరపు కిలోమీటర్ల మేర పూలతో ప్రకృతిని తనలో తను దాచుకున్న అద్భుతమైన వెన్నెల్లా కనిపిస్తుంది. ఈ వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్ లోయకు వెళ్ళాలంటే జూలై సెప్టెంబర్ మంచి అనువైన కాలం. పూల లోయలు, మంచు పర్వతాలు, నదులు, జలపాతాలు, వందలాది రకాల పూలు, అందమైన జంతువులు ఇక్కడ ఆకట్టుకుంటాయి. అయితే మీకు వీలు కుదిరినప్పుడు వెళ్ళి చూసి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.